हो गया?
ये लीजिए। हाँ, 100 रुपये। आइए जनाब।
ओके मिलेगा?
मिलेगा ना जनाब, बताइए कौन सा चाहिए?
Garden rose, dahlia, lily, silver dollar, pink lotus.
ये लीजिए। शुक्रिया।
Come out! I have seen you. Come out now! నువ్వేంటి ఇక్కడ?
మాట్లాడాలి.
నువ్వు కనిపిస్తే గన్తో మాట్లాడమన్నారు.
తెలిసిన ఎంత దూరం వచ్చానంటే సిచ్యుయేషన్ అర్థం చేసుకో.
నీ సిచ్యువేషన్ నాకు అనవసరం. ఎలా వచ్చావని అడగను. నువ్వు వచ్చావని ఎవరికి చెప్పను. కాదంటే చంపడానికి కూడా ఆలోచించను.
గన్స్కి భయపడితే రాలో చేరేవాడినే కాదు, చావుకు భయపడితే కరాచీ దాకా వచ్చేవాడినే కాదు. మాట్లాడుకుందామా?
ఇక్కడంతా వాళ్ళ మనుషులే. ఇది కరెక్ట్ ప్లేస్ కాదు. నీకు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికొచ్చే. జమాయి మసీద్ నుంచి స్ట్రైట్గా వస్తే ఫాతిమా బజార్ వస్తుంది. ఆ బజార్లో సెకండ్ లెఫ్ట్ తీసుకో. 500 meters straight towards the old building. Open the door. Get in. నీ లెఫ్ట్లో ఉన్న స్మాల్ విండోను ఓపెన్ చేయి. 1 6 7 9.
ఏం మాట్లాడాలి?
సోహెల్ నా టీమ్మేట్స్ నలుగురిని ఇండియాలో క్యాప్చర్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు. వాళ్ళని ఎక్కడ దాచాడు, ఎందుకు తీసుకొచ్చాడో కనుక్కొని ఇండియా తీసుకెళ్ళాలి.
ఇంపాసిబుల్. సోహెల్ ఇబ్రహీం ఖురేషీలా కాదు. 10 చోట్ల 10 మంది కీ పర్సన్స్ని పెట్టుకుని వరల్డ్ ఆపరేట్ చేయడానికి. సోహెల్ నెక్స్ట్ మూమెంట్ ఏంటో లాస్ట్ సెకండ్ వరకు ఎవరికీ తెలీదు. ఏం కావాలో అడగడు, ఏం చేయాలో చెప్పటంతో topic close. Sohail planning constructor, execution destructive. ఆ నలుగురిని సోహెల్ తీసుకొచ్చుంటే మర్చిపో, ఆల్రెడీ చంపేసుంటాడు.
చంపేవాడైతే ఇండియాలో నలుగురు దొరకగానే చంపేవాడు. ఇంత ప్లాన్, ఇంత ఎగ్జిక్యూషన్ ఉండదు. ఖచ్చితంగా నలుగురు బ్రతికే ఉన్నారు, కాపాడాలి.
చెప్తే అర్థం కాదా నీకు? ఇది కరాచీ. ఇక్కడ ఖురేషీకి 7 ఇళ్ళున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా ఉంటాడో తెలీదు. కనిపించినప్పుడు ఆర్డర్స్ కోసం చూడటం, కనిపించకపోతే వాళ్ల కోసం వెయిట్ చేయడం తప్ప ఎవ్వరూ ఏం చేయలేరు. సోహేల్ని పట్టుకోవడం కష్టం, దొరకడు.
దొరుకుతాడు. ఇంత సెక్యూరిటీ ఉన్న తర్వాత కూడా ఇంట్లోంచి బయటికి రాకుండా కూర్చోటానికి సోహెల్ ఏం సెయింట్ కాదు, వాడు చేసే తపస్సు కాదు. అన్నీ నేనే చేయాలనుకునేవాడు ఒకే చోట కూర్చోలేడు.
ప్లాన్ ఏంటి?
మన ఇంటెల్ సర్వేలెన్స్ కెమెరాస్ ఎక్కడెక్కడ పెట్టారు?
ఖురేషీ 7 హౌసెస్ నుండి వెళ్లే ప్రతి రూట్లోనూ కెమెరాస్ పెట్టాను.
It's not enough. ఆ రోడ్స్ కనెక్ట్ అయ్యే ప్రతి రోడ్లో నా కెమెరాస్ కావాలి.
130 కెమెరాస్. అది వాళ్ళ సర్వైలెన్స్ కెమెరాస్కి దొరకకుండా ఫిట్ చేశా. But no use. ప్రతి మనిషికి ఒక డైలీ రొటీన్ ఉంటుంది. బట్ సోహేల్కి ఏ రొటీన్ లేదు.
సోహెల్కి ఏ రొటీన్ లేకపోయినా ఈ వీడియోస్లో మనకు ఒక క్లూ ఉంది.
క్లూనా?
సోహెల్ కాన్వాయ్ రోడ్ మీదకి వచ్చినప్పుడు ఎక్కడా ఒక్కసారి కూడా రెడ్ సిగ్నల్ పడలేదు.
తెలిసిందే కదా, ఇక్కడ ఖురేషీ ఫ్యామిలీకి ప్రెసిడెంట్కి ఇచ్చే మర్యాదలు ఇస్తారని.
That's not the point. Sohail program fixed కాకపోతే, సోహెల్ ఆ కాన్వాయ్లో లేకపోతే అందరిలాగే కాన్వాయ్ రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాలి. ప్రతి జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్తున్నాయి. సోహెల్ ప్రోగ్రామ్ ఎవరికి తెలియపోయినా కరాచీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి మాత్రం ముందే తెలుస్తుంది. సో కమిషనర్కి సోహెల్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ముందే వెళ్తుంది. ట్రాఫిక్ కమిషనర్ ఆఫీస్ ఎక్కడ?
సోహెల్ మెయిల్స్, ఐఎస్ఐ మెయిల్స్ మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో హ్యాక్ చేయలేం. బట్ కమిషనర్ మెయిల్స్ని డిక్రిప్ట్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కమిషనర్ డైలీ రొటీన్ డీటెయిల్స్ నాకు కావాలి.
కమిషనర్ డైలీ ఉదయం 11 గంటలకి ఆఫీస్కి వెళ్తాడు. 1 to 2 lunch, evening 6:30కి రిస్ట్రిక్టెడ్ పబ్కి వెళ్తాడు. డైలీ ఈవినింగ్ 6:30 నుంచి 9:30 దాకా కమిషనర్ అమ్మాయిలతో పబ్లో ఉంటాడు. He's a womanizer.
Evening నమాజ్ టైంలో కమిషనర్ ఆఫీస్లో సెక్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది. ఆ టైం మనం వాడుకొని కమిషనర్ ల్యాప్టాప్ నుంచి సోహెల్ మెయిల్స్ డిక్రిప్ట్ చేయాలి. బట్ కమిషనర్ రూమ్ యాక్సెస్ చేయడానికి నాకు అతని ఫింగర్ ప్రింట్స్ కావాలి.
I'll get it.
Nawaz, generator चालू कर।